Sri Chandrashekakarendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at w w w dot kanchiuniv dot a c dot in.
akshayatrutiya పుణ్యకాలంలో మన కంచి కామకోటి పీఠం యొక్క గురు పరంపరలో ఆంధ్రత్వం, ఆంధ్ర భాషాచ ఆంధ్రదేశ స్వజన్మభూ తత్రాపి యాజుషీ శాఖ నాల్పస్య తపస ఫలమని చెప్పారు. అలా గొప్ప సుకృత పుణ్య పరిపాక విశేషం చేత ఈరోజు అక్కడి నుంచే ఎందరో మహానుభావులు అన్నట్టుగా ఇక్కడ మహానుభావులుగా ఈ త్యాగం యొక్క ఒక ప్రతీకంగా, త్యాగం యొక్క శిఖరంగా, సేవ యొక్క ప్రతిబింబంగా ఇక్కడ మనకి స్వామివారు అనుగ్రహంతో ఈరోజు లభ్యమైన సత్య వెంకట సుబ్రహ్మణ్య సూర్య సుబ్రహ్మణ్య ganeshasharma ద్రావిడ్ గారు ఈరోజు మనలో satyachandrashekakarendra సరస్వతి స్వామివారుగా అందరికీ ఇలా మనస్సుకి ఆహ్లాదము, ఆనందం కలిగిస్తున్నారు. మీరందరూ కూడా ఆంధ్రదేశ భక్తులు అందరూ కూడా ఇలాంటి సత్సందర్భాన్ని సదుపయోగం చేసుకుని మనసా వాచ కర్మణ గురువుగారు దొరికారు. దొరికిన దొరు దొరికిన గురువు గారికి మీరందరూ కూడా మీ వంతు చేయగలిగే సేవా కార్యక్రమాన్ని మీరు తప్పనిసరిగా చేసి మానవ జీవితంలో చరితార్థులు కావాలి. మీ మానవ జీవితం ధన్యం కావాలి. ఆ సనాతన.